గారు చేసి చూపించిన ఘనత మీ అందరూ కూడా చూశారు. ఎందుకంటే అసాధ్యం అనుకున్న పనులు కూడా సాధ్యమయ్యేట్టుగా చేసుకోవచ్చు. పేదరికాన్ని నిర్మూలించాలా ఈ సమాజంలో, దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పి ఇటువంటి ఈ వినూత్న కార్యక్రమాలు ఈరోజు మనం ముందుకు తీసుకొచ్చినారు. ఈ కార్యక్రమానికి కూడా ఈరోజు మొట్టమొదటి రోజే మన చౌడేపల్లిలో నుంచి కొంతమంది ఇద్దరు ఐడెంటిఫై అయ్యి ఈ బంగారు భవిష్యత్తును కుటుంబాలను తీసుకునేదానికి, దత్తత తీసుకునేదానికి ఇద్దరు భాగస్వాములు అయ్యారు. ఒకరు సుదర్శన్ రాజు అని ఒకతను, పతి పతిరాజు అనేది ఇంకొక అతను అని చెప్పి ఇద్దరు కూడా ఈరోజు వచ్చే ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఎండిఓకి చెప్పి ఐడెంటిఫై చేయండి, మేము ఆ బంగారు కుటుంబాలను తీసుకుంటాము అని చెప్పడం కూడా జరిగింది. ఇది ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకోవడం వల్ల.